నేడు ఏపీలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టనున్నారు. రేపు ఆదివారం సెలవు కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్లను పంపిణీ చేయనున్నారు. నేడు కర్నూలు జిల్లా ఓర్వకల్లులో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొనబోతున్నారు. అయితే వర్షాల కారణంగా చంద్రబాబు కార్యక్రమ వేదికలో మార్పు చేశారు అధికారులు. మొదట పుచ్చకాయల మడిలో పింఛన్ పంపిణీకి సీఎం నిర్ణయం తీసుకున్న వర్షం కారణంగా ఓర్వకల్లులో జరగనున్న కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొనబోతున్నారు. రైట్, ఇక నేడు ఏపీలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. సో ఈ రోజు అయితే రేపు ఆదివారం సెలవు కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేయబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
యా దీపిక, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే అన్ని సచివాలయాలకి కూడా పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులను జమ చేయడము, వారు ఉదయం నుంచి కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. అయితే ఈరోజు ఓర్వకల్లులో సీఎం చంద్రబాబు నాయుడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. సామాజిక పెన్షన్లకి పంపిణీకి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడము, అలాగే వర్షం కారణంగా కూడా కొంత పెన్షన్ల పంపిణీ అనేది ఎక్కడైతే సీఎం చంద్రబాబు నాయుడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని మార్పు చేయడం జరిగింది. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో సామాజిక పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి దాంట్లో సీఎం జగ సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. అయితే ఎక్కడైతే సామాజిక పెన్షన్ల పంపిణీ అనేది రేపు ఆదివారము ఒకటవ తేదీ కావడంతో ముప్పై ఒకటవ తేదీనే అందరికీ కూడా పెన్షన్లు అందచేయాలి అని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసడం జరిగింది. దీంతో ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది నిన్ననే ఆ డబ్బులన్నీ కూడా తీసుకొని వచ్చి పెట్టుకున్నారు. ఉదయం ఆరు గంటల నుంచే కూడా రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అయితే చేపడుతూ ఉన్నారు. కొన్ని జిల్లాల్లో ఇప్పటికే దాదాపు అరవై శాతం పెన్షన్ల పంపిణీ అయితే పూర్తయింది. కొంత వర్షం కారణంగా భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా పడుతున్న నేపథ్యంలో కొంత వర్షం కారణంగా లేట్ అవుతున్నప్పటికీ కూడా దాదాపుగా ముప్పై నుంచి నలభై శాతం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయింది. పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఎక్కడ అలసత్వం వహించడానికి వీల్లేదు. ఎవరన్నా అందుబాటులో లేని వారికి మాత్రమే పెన్షన్ల పంపిణీ అనేది రెండవ రోజు చేయాల్సి ఉంటుంది అని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాదాపుగా మూడు నెలల నుంచి కూడా తొంభై శాతం పెన్షన్ల పంపిణీ మొదటి రోజే పూర్తి చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు కూడా దాదాపు యాభై శాతం పెన్షన్ల పంపిణీ అనేది కొన్ని చోట్ల పూర్తి చేసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు సైతం పాల్గొవాలని ఆదేశాలు జారీ చేయడం, ప్రతి నెల సీఎం కూడా ప్రతి ఒక చోట ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్ల అంది అందుతున్న తీరుని, అమలు తీరుని కూడా అడిగి తెలుసుకుంటున్న పరిస్థితి ఉంది. అలాగే ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మంత్రి కూడా ఈ పెన్షన్ల పంపిణీలో పాల్గొంటాము. అలాగే అక్కడ ఏమైనా నియోజకవర్గ స్థాయిలో పరిస్థితులు ఇబ్బందికర పరిస్థితులు ఉంటే కనుక్కోమని చెప్పి కూడా సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. దీంతో పాటుగా సాయంత్రం చంద్రబాబు నాయుడు హైదరాబాద్కి వెళ్ళనున్నారు. Deepika.
Right Kanthi, thanks for the updates.